Hi friends, welcome to Uma Tailors. ఇది వచ్చేసి you school uniform half collar stichhing అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి, హాఫ్ కాలర్ కోసం వచ్చేసి నేను షోల్డర్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకొని ఎంత ఉందో చూసుకున్నాను. ఇలా వచ్చింది. దీనికోసం uniform క్లాత్ వచ్చేసి ఇలా తీసుకుని కింద వైపు కాలర్కి ఒక వైపున అన్నమాట ఇలా మడత అయితే కనుక చిన్నగా కుట్టుకున్నాను. మళ్ళీ ఆ బకరాన్ని ఇలా మడుచుకుని ఇలా కదలకుండా ఒక కుట్టు అయితే కనుక నేను వేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి, రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఈ మెథడ్లో ఫాలో అయితే కనుక మెల్లమెల్లగా కుడుతూ ఉంటే వచ్చేస్తూ ఉంటుంది. దీనికి ఇంకా బయట మనకి షాప్స్లో కాలర్స్ కూడా ఉంటాయి సైజెస్లో, షర్ట్ కలర్స్ అవి కూడా తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను కుట్టుకున్న తర్వాత దాన్ని వచ్చేసి ఇలా నాటు పెట్టుకొని ఏదైతే డ్రెస్ బ్యాక్ సైడ్ సెంటర్ నాటు చూసుకొని ఇలా ఈ విధంగా స్టిచ్ అయితే కనుక నేను వేస్తున్నాను. ఇదిగోండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఎక్కడికైతే నేను మార్కింగ్ పెట్టుకున్నానో రెండు వైపులా కూడా షోల్డర్ దగ్గర నుంచి ఒకేలాగా ఉండేలాగా గ్యాప్ చూసుకొని నేనైతే కనుక స్టిచ్ వేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఒకవైపు నుంచి కుట్టకూడదు, ముందు సెంటర్ చూసుకొని మనం ఒకవైపు అలా కుడితే కనుక బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి చివర కొన రౌండ్ షేప్లో వస్తుంది కదా, అది వచ్చేసి ఈ విధంగా ఇలా మిగిలిన క్లాత్ మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసి క్లాత్ అయితే కనుక cutting చేసి ఇలా నాట్లు అయితే కనుక పెట్టుకుంటున్నాను నేను. ఇలా నాటు పెట్టుకోవడం వల్ల కాలర్ అనేది నీట్గా అయితే వస్తుంది, లావుగా రాకుండా మొత్తం క్లాత్ అడ్జస్ట్ అయ్యి నీట్గా అయితే కనుక ఇలా కాలర్ షేప్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇలా లోపలికి మొత్తం ఖర్చు మొత్తం ఎక్స్ట్రా ఉండేది అంతా కూడా ఇట్లా లోపలికి నెట్టుకుంటూ ఒక కుట్టు అయితే కనుక కదలకుండా కాలర్ స్టిచ్ అనేది ఇలా వేసుకుంటున్నాను. ఆ స్టిచ్ వేసుకున్నప్పుడు షోల్డర్ బెల్ట్స్ ఏమైనా ఉంటే కనుక ముందుగానే మనం పెట్టేసుకుంటే కుట్టు నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కాలర్ కుట్టు అనేది కాలర్ అయితే కనుక వేసేసాము జరగకుండా. ఇప్పుడు వచ్చేసి పైన ఒక కుట్టు అనేది నీట్గా రౌండ్ షేప్ ఇట్లా తిప్పుకుంటూ మొత్తం కూడాను చిన్నగా దగ్గరగా చివరికంటూ ఈ విధంగా వేసుకుంటున్నాను. దీన్ని మనం ఐరన్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి, ఫైనల్లీ ఇలా అయితే కనుక కాలర్ వచ్చింది. Thank you for your watching.